బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను వరద వీడటం లేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు.
hmtv అన్న.
బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను ఇంకా వరద వీడటం లేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా అటు డ్రోన్లు, హెలికాప్టర్లతో ఆహారాన్ని అందించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి అప్డేట్ సితారా సెంటర్ దగ్గర నుంచి మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు. చిరంజీవి, చెప్పండి, వరద ఇంకా తగ్గుముఖం పట్టినట్టుగా తెలుస్తోంది. అధికారులు ఏం చెప్తున్నారు? సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
రాజేశ్వరి, ఇప్పుడు మనం సితారా సెంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇది Gollapudi Vijayawada bypass Sitara centre, YSR colony, Bhavanipuram, Kabela centre, ఇలా ఈ పరిసర ప్రాంతాలంతా కూడా గత 2 రోజుల్లో క్రితం చూస్తే గనక ఈ ప్రాంతం అంతా కూడా ఒక భయానకరమైన వాతావరణం కనిపించిందనే చెప్పవచ్చు. ఇప్పుడు పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా సాధారణ స్థితికి అయితే చేరుకుంటున్నాయి. ఈ సెంటర్ నుంచే ఇక్కడ మనం పోలీసులను కూడా చూస్తున్నాం విజువల్స్. ఎక్కడికక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇటు అధికారులు కానీ పోలీసులు నిరంతరం కూడా ఇక్కడ ప్రహారా కాస్తూ స్థానికంగా ఉన్న ప్రజలకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వారికి వెళ్ళవలసిన ఆహారం మరియు ఇతర వస్తువుల్ని ఎక్కడా కూడా ఈ ప్రజల్లో ఎటువంటి భయాందోళన కలగకుండా కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ సితారా సెంటర్ నుంచే కూడా ఇక్కడికి పూర్తి స్థాయిలో ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వరద బాధితులకు ఇటు ఆహారం, మంచినీరును కూడా సప్లై చేయడం జరిగింది. అయితే ఈరోజు గత 2 రోజులుగా కనీసం ఆకాశం అంతా కూడా మేఘావృతం ఉంది. ఈ రోజే స్వల్పంగా సూర్యుడు కనిపించడంతో ఇక్కడ స్థానికంగా ప్రజలు కొంత ఊపిరినైతే పీల్చుకున్నారు. మరో 2 రోజులు వర్షాలు లేకుండా ఉంటే గనక సాధారణ పరిస్థితికి వస్తుంది. ఇప్పటికే జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇటు రాష్ట్రంలోని ఉన్న వివిధ జిల్లాల నుండి కూడా ఇటు ఫైర్ ఇంజిన్లు అయితే ఉంది, మున్సిపల్ కార్మికులు అధికారులు అయితే ఉంది, మొత్తం కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు అన్ని శాఖల నుంచి కూడా ఈ వరద పరిసర ప్రాంతాలనే కూడా అబ్జర్వ్ చేస్తూ ఎక్కడా కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కష్టపడుతున్నారనే చెప్పవచ్చు రాజేశ్వరి.
ఎస్ రైట్ చిరంజీవి, మరోవైపు ప్రజలు ఇళ్లలో కూడా అడుగు మేర బురద చేరుకుందని చెప్తున్నారు. వాటిని మున్సిపల్ సిబ్బంది తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నట్టుగా చెప్తున్నారు. వీటికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది?
ఎస్ రాజేశ్వరి, అయితే ఇప్పుడు వరద తగ్గుముఖం పట్టడంతో ప్రజలు తమ ఇళ్లల్లోకి వెళ్లి సామాన్లు కానీ ఇటు ఇళ్లను కానీ శుద్ధి చేసుకునే పనిలో పడ్డారు. అయితే కొన్ని చోట్ల భారీ స్థాయిలో బురద ఇంటిల్లోకి వెళ్లిపోవడంతో ఇటు వివిధ జిల్లాల నుంచి ఫైర్ ఇంజిన్ను ఇక్కడికి విజయవాడ సెంటర్కు తరలించడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఫైర్ ఇంజిన్ల ద్వారా ఏదైతే ఫైర్ ఇంజిన్ల ఫోర్స్ లో వాటర్ వస్తుందో ఆ ఫైర్ ఇంజిన్ల ద్వారా కొంతమంది ఇంట్లో బురదను శుభ్రం చేయడానికి మరియు ముఖ్యంగా రోడ్లు కానీ ఇటు డ్రైన్లు కానీ పూర్తిగా బురదమయం అయిపోవడంతో ఎక్కడా కూడా ఇంట్లోంచి వచ్చే మురుగునీరు ఎటు వెళ్ళని కారణంతో ఇటు ఏదైతే ఉందో ఈ పారిశుధ్య కార్మికులను సుమారు 7,000 మంది, అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ జిల్లాల నుంచి కూడా 7,000 మంది పారిశుధ్య కార్మికుల్ని ఈరోజు రాజమండ్రి నగరానికి తరలించారు. ప్రతి సెంటర్ కానీ ప్రతి ప్లేస్ లో కానీ ఎక్కడైతే వరద బాధితులు ఉన్నారో ఈ ప్రాంతంలో కూడా వారందరూ నిరంతరంగా ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాము. వారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు. అయితే ఎక్కడా కూడా ఎటువంటి చిన్న ఈ చెత్త కూడా లేకుండా వారు ప్రతి క్షణం కూడా వాటిని శుభ్రం చేస్తూ నగరాన్ని సాధారణ స్థితికి తీసుకువచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. రాజేశ్వరి.
చిరంజీవి, ఒకటి ప్రకాశం బరాజ్ దగ్గర వరద ఉధృతి తగ్గినట్టుగా తెలుస్తోంది. ఇటు బుడమేరు కూడా వరద ఉధృతి అయితే తగ్గిందని చెప్తున్నారు. సో పూర్తిగా కోలుకోవటానికి బెజవాడ రూపురేఖలు మళ్ళీ పాతలా మార్చేయడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది? బిఎంసీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా, గత 100 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా విజయవాడ నగరానికి ఈ స్థాయిలో వరద రావడంతో ఇటు విజయవాడ రూరల్ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా భయాందోళనకు గురవడం జరిగింది. అయితే ఇప్పుడు పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా అదుపులోకి వస్తుండటంతో ఇటు కృష్ణానదిలో కూడా వరద ఉధృతి తగ్గింది. ఇటు బుడమేరు కాలువ కూడా వరదల నీటి తగ్గడంతో పరిస్థితులు కొంత సాధారణ స్థితికి వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక వాతావరణ శాఖ మరో 2 రోజుల్లో అల్పపీడనం ఏర్పడుతుందని సమాచారంతో స్వల్పంగా అధికారుల్లో ఆందోళన ఉంది. అయితే పరిస్థితులు అయితే పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి అదుపులోకి వచ్చినాయనే చెప్పవచ్చు. ఎక్కడైతే కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న పూర్తి స్థాయిలో యంత్రాంగం అంతా కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ అన్ని శాఖల యంత్రాంగం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఫైర్ ఇంజిన్లు అయితే కూడా ఇప్పుడు విజువల్లో చూస్తున్న దాని ప్రకారం ఫైర్ ఇంజిన్ ఇటు ఇప్పుడు మన ముందు కనిపిస్తున్న ఫైర్ ఇంజిన్ ఇది నెల్లూరు నుంచి వచ్చింది. అయితే ఈ నెల్లూరు ఫైర్ ఇంజిన్ కూడా ఏ అయితే ఉన్నాయో వివిధ ఈ విజయవాడకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి కూడా ఫైర్ ఇంజిన్లు ఇక్కడికి తీసుకువచ్చి రోడ్లను కానీ ఇటు వరద బాధితుల ఇళ్లను కానీ శుభ్రం చేయడానికి వాటిని వినియోగిస్తున్నారు. ఇక్కడ మన విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది, దాని మీద నెల్లూరు అని రాసి ఉండడం. అలాగే వివిధ ప్రాంతాల నుంచి అన్ని డిపార్ట్మెంట్లు పూర్తి స్థాయిలో అంబులెన్సులు కానీ, పారిశుధ్య కార్మికులు కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ ఒకటి కాదు, ఇలా సాధ్యమైన మేర ఎంతవరకు ఇక్కడ అధికారులు అవసరమో దాని స్థాయి మించి కూడా అధికారులు ఇక్కడ నియమించి చంద్రబాబు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పటికప్పటికి పరిస్థితిని సమీక్షించు కూడా సాధారణ స్థితికి 2-3 రోజుల్లో తీసుకొస్తే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజేశ్వరి.
చిరంజీవి, అయితే మళ్లీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు తరలించిన జనాన్ని అక్కడే కొనసాగిస్తారా, లేకపోతే మళ్ళీ ఇళ్లకు పంపించే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
అయితే ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో సుమారు 90,000 కుటుంబాలకు వరద బాధిన పడినట్టు సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక విజయవాడ కొన్ని ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను చాలా మందిని అయితే అక్కడికి తరలించడం జరిగింది. వారికి అక్కడే ఆహారం కానీ మంచినీళ్లు కానీ అన్ని సదుపాయాలు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎక్కడా కూడా ఎటువంటి అంటువ్యాధులు కానీ పారిశుధ్య లోపం కూడా జరగకుండా అధికారులు ముందు జాగ్రత్త కోసం ఎవరికైనా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే కనుక టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే కనుక వైద్య అధికారులు వచ్చి వారిని పరీక్షించి వారికి పూర్తి స్థాయిలో మందులు అన్ని ఇవ్వడం జరుగుతుందని ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. అయితే 2 రోజుల్లో సాధారణ స్థితికి వస్తే గనక జనజీవనం మళ్ళీ యథావిధంగా కొనసాగుతుందని కూడా భావిస్తున్నారు రాజేశ్వరి ఇక్కడ.
Right, thank you Chiranjeevi.